హాయ్ అండి. ఇవాళ రేపు యువతలో ఎంత ఇంపేషన్స్, అసలు ఎంత అసహనమో మనుషులకి. నిజంగా వాళ్ళు ఈ ఇంపేషన్స్లో ఏమైపోతారో, ఒకళ్ళొకళ్ళు చావగొట్టుకుని, గుద్దుకుని, చంపుకుని చచ్చిపోతారేమో అనిపిస్తూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ సోషల్ మీడియాలో కూడా ఏంటంటే అసలు ఆ కామెంట్స్ కావచ్చు, ఏది కానీ అసలు ఒకళ్ళనొకళ్ళు అసలు ఒకళ్ళ ఉనికి ఒకళ్ళు భరించుకోలేకపోతున్నారన్నమాట. అసలు ఒకళ్ళ ఉనికి మనకి ఒకళ్ళు భరించుకోలేకపోతున్నారు. అసలు వాడు అవతల వాడు అక్కడ ఉన్నాడంటే వాడిని ఎట్లా ఒకటాగో ఏదో ఒక రకంగా వాడిని కృంగదీయాలి, మానసికంగా కృంగదీయాలి, లేకపోతే వాడిని ఎట్లా ఒకట్లా వాడిని చాలా నీచమైన స్థాయిలోకి పడేయాలి అనే ఒక రకమైన ఒక భావనలో ఉన్నారన్నమాట ఇవాళ రేపు. ఎందుకంటే ఇవన్నీ కూడాను ఏంటి కారణం, ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటే ఏంటంటే మీడియా ప్రభావం అంటా నేను. ఎందుకంటే కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళని మోసే మీడియా కావచ్చు, లేకపోతే వాళ్ళు ఆ మీడియాని కొనుక్కున్న వాళ్ళ రాజకీయ కొనుక్కునటం వల్ల, రాజకీయ నాయకులు కొనుక్కోవటం వల్ల ఆ రాజకీయ నాయకుల్ని మొయ్యటమా, ఏది ఏమైనప్పటికీ కూడాను మీడియా అనేది చాలా పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియా గురించి మాట్లాడుతున్నానండి నేను. ఆ మీడియా మూలంగా ఏంటంటే మొత్తం ప్రజలు, దేశము, ప్రజలు, రాష్ట్రము మొత్తం రెండుగా మొత్తం నిట్ట నిలువుగా చీలిపోయినాయి అంట నేను. ఎందుకంటే నిన్న నేను ఒక వీడియో చేశానండి. అది ఏంటంటే సింధు జలాల మీద. అది ఏంటంటే అది అసలు ఎక్కడ పుట్టింది, ఎక్కడి నుంచి ప్రవహిస్తుంది, అది దాని డెస్టినేషన్ ఏంటి అనేది అవన్నీ కూడా వివరంగా చెప్పాను. కాబట్టి ఏంటంటే నీళ్లు మనం ఆపలేము. ఒకవేళ ఆపాలి అనుకుంటే కనుక దానికి చాలా వ్యయ ప్రయాసాలు, చాలా మిలియన్స్ ఆఫ్ క్రోర్స్ రూపీస్ పెట్టాలి దానికి. పైగా ఒక రోజు రెండు రోజులు అయ్యేది కాదు, 20 సంవత్సరాలు. ఇది కూడా నేను చెప్పటం కాదు, ఒక గుజరాత్ మఠం స్వామీజీ చెప్పాడు ఆయన. నేను రిఫరెన్స్ చెప్తూ మాట్లాడాను. ఆ స్వామీజీ ఎవరంటే శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద స్వామి. ఆయన జ్యోతిర్మఠం, ఉత్తరాఖండ్ జ్యోతిర్మఠానికి నున్ను గుజరాత్లోని ఇంకొక మఠానికి కూడాను ఆయన పీఠాధిపతి శంకరాచార్య. ఆయన ఏం అంటాడంటే అసలు ఇంతవరకు ఎవరు చేశారో ఇక్కడ ఈ ఈ పుల్వామా, ఈ పెహల్గాంలో దాడి ఎవరు చేశారో మరి మనకు తెలీదు. చేశారో చేయలేదో, ఎవరు చేశారో, అసలు ఎందుకు వచ్చారు, అంతంత దూరం నుంచి వచ్చి అంతసేపు ఉండి ఎలా దాడి చేశారు అని ఆయన అంటాడనమాట. నేను మీకు వినిపిస్తా వినండి.
हम भी इस बारे में मंथन कर रहे हैं कि हमारी सुरक्षा कैसे सुनिश्चित हो सके, क्योंकि जो सरकारें हैं वो तो कहीं ना कहीं असफल हो रही हैं। हिंदू होने के नाते हमको मार दिया जाता है। मारने वाला सैकड़ों किलोमीटर से चल के आता है, बड़े बड़े हथियार अपने साथ लिए रहता है, एक नहीं अनेक की संख्या होती है। बाहर आराम से आ जाता है, आराम से घटना करता है, 20-40 मिनट रुक करके लोगों को मारता है, पूछता है, ये करता है, वो करता है और फिर आराम से चला जाता है। कहाँ से आया, कहाँ चला गया, पता ही नहीं। हाँ तो
ఎవడో వస్తాడు, వందల కిలోమీటర్లు దూరం నడుచుకుంటూ అంత ప్రయాణం చేసి వస్తాడు. ఇక్కడ 20 నిమిషాలు 40 నిమిషాలు వేసి మారణకాండ చేస్తాడు, మనుషుల్ని చంపేస్తాడు. ఎవడో ఎందుకు వస్తాడో, ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలీదు, సురక్షా బలాలు ఎక్కడికి వెళ్ళినాయో తెలీదు. నేనంటే నా చచ్చిపోతున్నారు వీళ్ళమ్మ కడుపులు మాడ, అసలు నేనేదో అన్నట్టుగా చచ్చిపోతున్నారు. నువ్వు అసలు ఈ పాకిస్తాన్లో ఉండాల్సిన దానివి, నువ్వు అసలు ఇండియాలో ఉండాల్సిందా అని ముండమోపి వాగుడు వాగటం ఎందుకు, నేను ఎక్కడుండాలో నాకు తెలుసురా ఎదవల్లారా. చదువు లేని, చదువు సంధ్య లేని వాళ్ళు ఇట్లాగే మాట్లాడుతున్నారు, చదువుకున్న వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు. నాకు వాళ్ళని చూస్తే జాలేస్తున్నది, అసహ్యం కూడా వేస్తున్నది అనమాట. ఈయనకంటే గొప్ప మతం గల వాళ్ళం మనమును, అంత దేశభక్తి ఉన్నవాళ్ళు, హిందూ మతం మీద అంత ప్రేమ ఉన్నవాళ్ళమా మనం? స్వామీజీలు మఠం వాళ్ళకే ఎక్కువ ఉంటుంది బాగాను. వినండి.
ही तो स्पष्ट हो गया है कि ये हमारे विरुद्ध कार्य किया जा रहा है। सबसे समस्या ये है कि जब हमारे घर में हमने चौकीदार रखा हुआ है और हम कहीं चले गए, हमारे घर में कोई घटना होती है तो हम सबसे पहले किसको पकड़ेंगे? सबसे पहले तो चौकीदार को पकड़ेंगे ना कि तुम कहाँ थे।
దొంగతనం జరిగితే మన ఇంట్లో చౌకీదారిని పట్టుకుంటాము, మనం వాడికి అప్పచెప్పి ఇల్లు అప్పచెప్పేసి మనం బయటికి వెళ్తాము. దొంగతనం జరిగితే చౌకీదారిని పట్టుకుంటామా, ఎవరిని పట్టుకుంటాము? మరి ఆ చౌకీదారు ఎక్కడా అని అన్నాడు ఆయన. అది నేను అన్నాను, చచ్చిపోతున్నారు, సింధు జలం గురించి చెప్పకూడదుట, నేను అసలు ఏం మాట్లాడకూడదుట, అసలు నీకేమన్నా తెలుసా, నీకేమన్నా తెలుసా అంటే ఒరే ముండల్లారా, మీరు కాస్త చదువుకున్న ఎదవలైతే కాస్త పోయి ఆ ఇంటర్నెట్కి పోయి చూసుకోండి, మీకే అన్నీ అర్థమవుతాయి. అన్నీ నేనేం చెప్పక్కర్లా, నాలాంటి వాళ్ళతో ఏమీ అవసరం లేదు మీకు. మీకు చేతిలో ఫోన్ ఉంటే, ఇంటర్నెట్ ఉంటే అన్నీ మీకే తెలిసిపోతాయి, నేను చెప్పక్కర్లా. నేను చెప్పాను అంత చచ్చిపోవక్కర్లేదు. ఇదిగో దీని వైశాల్యం ఎంత, దీని పొడవు ఎంత, దీని వెడల్పు ఎంత, దీనికో ఇదిగో ఇన్ని ఇన్ని కిలోమీటర్లు ప్రవహిస్తుంది, ఇన్ని కిలోమీటర్లు పాకిస్తాన్ భాగం ఇంత, ఇన్ని ఇండియా భాగం ఇంత అని నేను చెబుతుంటే అసలు నువ్వు ఎవరు, ఎవరిని దేన్ని సమర్థిస్తున్నావు అంటే సమర్థించడానికి ఎందుకులా ఎదవల్లారా? ఎవరిని సమర్థించాలరా నేను? కాంగ్రెస్ని సమర్థిస్తున్నావా, బీజేపీని సంబంధిస్తున్నావా? ఓహో, బీజేపీని అసహించుకుంటుందంటే డెఫినెట్గా ఆ తుగ్లక్ గాడి పార్టీ అయ్యి ఉంటుంది. ఏమన్నా అర్థం ఉందా? తుగ్లక్ అంటే జగన్మోహన్ రెడ్డి అనమాట. అంటే ఆ జగన్మోహన్ చేసిన తప్పు ఏంటంటే 17 మెడికల్ యూనివర్సిటీలు, మెడికల్ కాలేజీలు కట్టడమును, మళ్ళీ ఇదిగో అడ్డమైన ఎదవలందరికీ కూడా డబ్బు దోచి పెట్టడం అనేది తప్పు చేశాడనమాట. అందుకని అతను చేసింది చాలా మంచి పని అని మేము మాలాంటి వాళ్ళు అంటే కనుక చచ్చిపోతారనమాట వీళ్ళందరూ కూడా. కాబట్టి ఏంటంటే ఇదిగో అసలు ఇదంతా కూడా కారణం ఏంటంటే ఈ మీడియా అనమాట. ఈ మీడియా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కొనుక్కోవటం, లేకపోతే రాజకీయ నాయకులు దవ్వటం, లేకపోతే రాజకీయ నాయకులకు సమర్థించటం, ఇట్లాంటి మీడియాలు వచ్చినప్పటి నుంచి ఏమైందంటే ఒక 20-25 సంవత్సరాలుగా మొత్తం ఇదిగో యువతంతా సర్వనాశనం అయిపోయారు, నాశనం అయిపోయారు. అసలు పక్కవాడు పక్కవాడు అంటే వాడు ఆ పక్కవాడు ఎవడో, వాడు హిందువు అయితే అదొక రకంగా అసలు ద్వేషించుకోవాలి, వాడు వేరే కులం వాడైతే ద్వేషించుకోవాలి, వాడు వేరే మతం వాడైతే ద్వేషించుకోవాలి, వాడు ముస్లిం అయితే ద్వేషించుకోవాలి. ఇదిగో ముస్లింలు ఇట్లా చేస్తున్నారట, ఎవడు అందరిటాగే చేస్తున్నారు. మన సొంత మన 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 హిందువులు మన జాతి వాళ్ళని మనమే అసహించుకుంటే వాడెవడో అసహించుకుంటున్నాడని బాధపడటం ఎందుకు మనం? ఆ ముస్లిం వాడెవడో మనల్ని చూసి బాధపడుతున్నాడు, మన మీద ద్వేషించుకుంటున్నాడని వాడి మీద కత్తులు కారాలు రువ్వుతున్నాం మనము. మరి మనమే మన హిందువులనే మనం నాశనం చేసుకుని అసలు మన సొంత అక్కన చెల్లెల్ని, బ్రదర్స్ని, సిస్టర్స్నే మనం అసలు భరించుకోలేకపోతున్నాం. వాళ్ళు ఎవరన్నా మన కుటుంబ సభ్యుల్లో ఎవరో మనం నచ్చే మనము మెచ్చుకునే నాయకుడిని మెచ్చుకునేది కాకుండా మనం అసహ్యించుకునే నాయకుడిని వాళ్ళు ఇష్టపడుతున్నారంటే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, అసలు వాళ్ళతో పోట్లాడటం అన్నీ ఇప్పుడు ఇవాళ ఈ మీడియా మూలంగా ఏంటంటే అసలు కుటుంబాల్లో చిచ్చు రేగిపోతున్నది. కులాలు, మతాలు, అసలు మతాలు ఇవి మొత్తం కూడాను ఒక పక్క వాళ్ళు నైబర్సు అది ఇది ఏం లేదు. ఆ నైబర్ వాడు ఆ ఫలానా పార్టీ, ఆ ఫలానా వాడా, వాడు ఆ కులం వాడు, ఓ ఫలానా వాడా వాడు ఆ ఇంకోటి. ఇవి చాలనట్టుగాను మన ఆంధ్రప్రదేశ్లో సినిమా నటుల తాలూకు వాళ్ళ వాళ్ళ కులాలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పార్టీలు, లేకపోతే వాళ్ళను సపోర్టర్స్ చేసేవాళ్ళు కూడా ఎదటి వాళ్ళని భరించుకోలేకపోతున్నారు. ఇదంతా ఏంటంటే మొత్తం మనకి మన యువత సర్వనాశనం అయిపోయటానికి వచ్చిన టైం అన్నమాట ఇది. ఈ యువత కనుక నిర్వీర్యం అయిపోయి చచ్చుబడిపోయి పుచ్చిపోయిన చచ్చుబడిపోయిన పనికి మాలిన ఆ కూరగాయలు ఉంటాయి కదా, అట్లా అయిపోయారన్నమాట వీళ్ళు. కాబట్టి ఏంటంటే వీళ్ళ వల్ల ఏది వాళ్ళ కుటుంబాలకి ఏది పనికి ఏది రాదు, దేశానికి కాదు, దేశానికి ఎందుకు పనికి, దేశానికి ఏ ఉపయోగం లేదు. కానీ ఆ కుటుంబాలకు కానీ వాళ్ళకి కానీ ఎవ్వరికి పనికి ఎవ్వరికి కూడాను వీళ్ళ వల్ల అసలు ఏ విధమైన ఉపయోగం ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే చదువుకున్నవాడు అట్లాగే మాట్లాడతాడు. అసలు ఏంటండి మీరు అనేది సింధు జలాల్ని మేము ఏదైనా మనం ఆపేయగలం, ఏదైనా ఆపుతామయ్యా బాబు, ఆపుతాం. ఎన్ని ఏళ్ళు పడుతుంది ఆపటానికి, ఎన్ని లక్షల కోట్లు మింగేస్తుంది ఆ డ్యాములు కట్టడానికి కావచ్చు, ఆ ప్రాజెక్టులు కట్టడానికి కావచ్చు, అవన్నీ కూడా. ఇంకొకటి, ఆ నీళ్ళన్నీ ఇక్కడ పెట్టుకుంటే ఎక్కడో టిబెట్ నుంచి వచ్చే నీళ్లు, ఆ నీళ్ళు ఇక్కడ మనం కట్టేస్తే మొత్తం ఫ్లడ్స్ వచ్చి చచ్చిపోతారు కదా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడాను.
ఇదేమన్నా సాధ్యమయ్యే పనా? అది కాదు మొర్రు అంటుంటే ఆ వీడియోను పట్టుకుని చచ్చిపోయి చంపేసుకుంటున్నారు వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు పీక్కోలేక లాక్కోలేక అసలు మొత్తం ఏదో శివాలెక్కేసినట్టుగా ఏడ్చేస్తున్నారు. అంత ఏడవకండి, అంత బాధపడకండి. పేషెన్స్, ఒక టాలరెన్స్ నేర్చుకుంటే ఎదటి వాళ్ళ ఉనికిని కూడాను కాస్త వాళ్ళ చెప్పే భాష ఏంటి, వాళ్ళు చెప్పే మాట ఏంటి, వాళ్ళు చెప్పేటి దేని గురించి ఎట్లా ఏం మాట్లాడుతున్నారంటే, పోనీ ఇది కాదండి అక్కయ్య గారు, అది కాదండి అంటే ఏదన్నా చెప్తాను నేను. కానీ ఏంటంటే ఈ లం ఈ ముమ్ అని మొదలుపెట్టి ఈ లం భాషలు ముమ్ భాషలు ఈ తల్లిదండ్రులు నేర్పిన భాష ఇవన్నీ కూడాను వాళ్ళు నేర్పలే, వాళ్ళు చదువు సంధ్యలు లేకుండా కాకుండా ఇదిగో ఇవే నేర్పారన్నమాట. అంటే ఇంట్లో ఆ తల్లిదండ్రులు లం భాషలు ముమ్ భాషలు మాట్లాడుకుంటూ ఉండే వాళ్ళకి అంతకంటే పిల్లలకి ఏం నేర్పగలుగుతారు? పోనీ వాళ్ళ ఆ పేదరికంలో ఉంటారు, ఉద్యమ స్కూళ్ళకు కూడా పంపించలేరు. స్కూళ్ళకు పంపించిన వాడేమో చెడ్డవాడైపోయాడు, వాడు తుగ్లక్ ఏదే లెవెన్ మోహన్ రెడ్డిట. మనుషులకి అసలు కాస్త కూడా నువ్వు విశ్వాసం లేదు, అసలు ఒక రకమైన ఒక అవగాహన లేదు, ఒక మనుషులకి ఒక రకమైన ఏ విధమైన అసలు మనుషులకి ఏం లేకుండా అసలు ఎట్లా బతుకుతారో నాకు అసలు అర్థం కావట్లేదు. అసలు ఒక వయసు తారతమ్యం లేకుండా, ఒక పెద్దంతరం చిన్నంతరం లేకుండా, ఒక నాలెడ్జ్ లేకుండా, ఒక అవగాహన లేకుండా, ఒక సంస్కారం లేకుండా, చదువు లేకుండా ఎట్లా తగలబడ్డారంటే మన యువత. నిజంగా యువత ఇట్లా చదువు ఇట్లాగే ఉంటే ఇదే యువత పోను పోను ఇంకొక 20 ఏళ్ళు పోయిన తర్వాత వాళ్ళు ఎందుకు 40 ఏళ్ళకే ముసలాళ్ళు అయిపోతారు, ఎందుకు పనికిరారు వాళ్ళు, అసలు పిచ్చి వాళ్ళు అయిపోయి మొత్తం అసలు పనికి మాలిన సంతలాగా తయారవుతారన్నమాట. కాబట్టి ఏంటంటే ఎట్టాగైనా చావనివ్వండి, నేను చేసే వీడియోలు నేను చేస్తాను, నా అభిప్రాయం. సింధు నది దీని పొడవింటే దీని సంగతి తింటా, దీని చరిత్ర చెప్పినందుకని అంత చచ్చిపోవాలి మీరందరూ, అంత అవసరం లేదు, అంత చావాల్సిన అవసరం, అంత పీక్కుని అంత గింజుకోవాల్సిన అవసరం ఏం లేదంటా నేను. కాబట్టి ఏంటంటే కాస్త సంయమనం పాటిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అదే దానిలో ఎంతోమంది కామెంట్లు పెడుతున్నారు, చాలా మీలాంటి వాళ్ళు ఎడ్యుకేట్ చేయాలి అక్కయ్య గారు, మేడం గారు చాలా చక్కగా ఉందండి, అదండి ఇదండి. తీపరమా మాయరోగమా ఏమన్నా మనుషులకి? నీకు పొడగిట్టలే ఎంత, ఎందుకంటే ఇదంతా కారణం మీడియానే అంట. ఆ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకటి, సోషల్ మీడియా ఒకటి, వీటి మూలంగా ఏంటంటే జనాలు మొత్తం మొత్తం ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ, ఎందుకంటే మనం ఎవరు మన శత్రు జాతి వాళ్ళు, బయట దేశాల వాళ్ళు, మన విదేశాల వాళ్ళు, మన భారతదేశం నాశనం అవ్వాలి అనుకునే వాళ్ళు ఎట్లా అనుకుంటున్నారో నిజంగా వాళ్ళ కోరిక మనం తీరుస్తున్నాం. ఇట్లా మనలో మనం తన్నుకుని మనలో మనం చిచ్చు పెట్టుకుని మనలో మనం నాశనం అయిపోతున్నాము. ఇదే సేమ్ అదే యాదవ కులం ఎట్లా సర్వనాశనం అయిందో అట్లాగే సర్వనాశనం అయ్యే టైం వచ్చింది. ఇదిగో యువత కనుక అర్థం చేసుకోకపోతే ఇదిగో అదే జరిగేది, అదే జరుగుతుంది. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.